ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ గుండాలు కార్యకర్తలు నడుపుతున్నారు మల్కాజిగిరిలో ఇద్దరు కాంగ్రెస్ గుండాలు ట్రాఫిక్కి అంతరాయం కల్పించి కారు బ్యానెట్ మీద కూర్చొని లోకల్ సీఐను ఇక్కడికి రా అంటున్నాడు రేపు తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరేస్తే వీళ్ళు అందరూ మీ ఇండ్ల ముందు క్యూ కడతారు అన్నారు విఆర్స్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చిత్రం ముందు నిన్నదాక ముందు నేను చూసిన బాల్కొండలో పోలీసోళ్ళు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీలో మీటింగ్ పెట్టిండు ఏం చేయాలి మనం పోలీస్ స్టేషన్ లోపల కాంగ్రెస్ ప్రెస్ మీట్ పెట్టిండు నేను డీజీపీ గారికి చెప్పిన సపోడక వాళ్ళకి ఆయనతో యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు ఎందుకు మీ పోలీసు వాళ్ళని నేను చెప్పినా నిజం కాదా గంత ఇజ్జక్క వ్యవహారం నడుస్తూ ఉంది వాళ్ళ రాష్ట్రంలో ఎవరు ఏమనుకున్నా ఇది వాస్తవం మల్కాజ్గిరిలో ఇంకా ఘోరం ఇద్దరు గుండగాళ్ళు వచ్చి రోడ్డు మీద గంటసేపు ట్రాఫిక్ జామ్ చేస్తే ట్రాఫిక్ వాడు ఏం చేస్తుండు వాడు లోకల్ సిఐ ఏం చేస్తుండు ఆ లోకల్ సిఐని ఆ గుండగాడు బాణిటి మీద నీ కూర్చొని ఇక్కడ రా వాన్ సంగతి చూడు వీని సంగతి చూడంటే ఈ రాష్ట్రం ఎవరు నడుపుతున్నారు కొంతమంది గుండాలు కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతా ఉన్నారా ఇంత హీనంగా ప్రవర్తిస్తారా అందుకే వీళ్ళందరికీ ఒక్కటే మందు సర్వరోగ నివారణ ఏంటిదిందా తెలిసి మా గట్లనే మీరు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేస్తే వీళ్ళందరూ లైన్ కట్టి ఆనందింటికాడ మీ ఇంటికాడ నిలబడపోతే నన్ను పట్టుకోన్రీ గట్టిగా మీరు గట్టిగా తెలుసుకొని జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కొట్టండి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా అరే రాష్ట్రంలో గాలి మల్లింద్రాబాయి సపరేట్గా మనం కూడా తో పట్టవలసిందే కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి అయితేనే ఉన్నాడు ముఖ్యమంత్రి సప్పుడైక మనం కూడా మంచిగా మెసలకుండి ఉంటే మంచిది అధికం చేస్తే కాంగ్రెస్ వాళ్ళ పేరు చెప్పి కాంగ్రెస్ వాళ్ళ మాటలని మనం కూడా సంకనాకి పోతాం రాని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు మీ తొవ్వకు వస్తారు